హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో fruit salad ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సమ్మర్లో చాలా చల్లగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అందుకోసం ముందుగా ఫ్రూట్స్ అయితే తీసుకోవాలండి. మనకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే బనానా, యాపిల్, ఆరెంజ్, పొమోగ్రానేట్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ పాలు అండ్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడరు మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చండి. నేనైతే పిస్తా తీసుకుంటున్నాను. మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఫ్లేవర్స్ కూడా మనకు ఫోర్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయండి. మనకు నచ్చిన ఫ్లేవర్ అయితే తీసుకోవచ్చు. ముందుగా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. నెక్స్ట్ అందులోకి టూ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పాలు వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే పాలు పచ్చివే వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా ఉండలు లేకుండా ఒక స్పూన్తో ఇలా అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుంటున్నానండి. అందులోకి నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఈ పాలంతా కూడా తెల్ల మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా తెల్ల మరుగుతున్నాయి కదా. నెక్స్ట్ ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే మరొక రెండు స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను తీసుకునే షుగరు హాఫ్ లీటర్ పాలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకొని అంతా కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మంటనైతే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత చూడండి, వెంటనే మనకు పాలన్నీ కూడా బాగా చిక్కబడిపోయాయి కదా. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కస్టర్డ్ మిశ్రమం అంతా కూడా చల్లారబెట్టేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే చల్లారబెట్టుకోవాలండి, లేదంటే పైన మేగడ కట్టేస్తుంది. ఇలా అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అంతా కూడా బాగా చల్లారిపోయింది. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుందామండి. అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుందాం.
ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మరీ పెద్ద పెద్దవిగా ఉంటే బాగోవండి. నేను జామ పండు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర గ్రేప్స్ ఉన్నా కానీ, బ్లాక్ గ్రేప్స్ కానీ, గ్రీన్ గ్రేప్స్ కానీ ఏవైనా కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఫ్రూట్స్ అంతా కూడా ఈ కస్టర్డ్ మిశ్రమంలో బాగా కలిసేలాగా అంతా కూడా ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ అంతా కూడా కలుపుకోవాలి. మీకు ఇంత తిక్కుగా ఉండకూడదు అనుకుంటే కస్టర్డ్ పౌడర్ తగ్గించి కూడా వేసుకోవచ్చండి. మనకు fruit salad అనేది ఇలా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తినడానికి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుందాం. ఇదంతా కూడా చల్లారిన తర్వాత ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకొని ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని కలుపుకొని తినచ్చండి. అలా కాకపోయినా ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని అంతా కూడా కలిపేసి మళ్ళీ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చల్ల చల్లని fruit salad అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్న ఈ ఫ్రూట్ సలాడ్ని ఈ వేసవికాలంలో అప్పుడప్పుడు తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో వేసుకుంటే చాలా చల్లగా చాలా చాలా బాగుంటుంది. మిగిలింది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు టూ త్రీ డేస్ అయినా కూడా పాడైపోకుండా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.